హలో ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో చూస్తారు. చూడబోయే ముందు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూసి లైక్ చేసి బాగుందనండి, నచ్చిందనండి. ఒకవేళ నచ్చలేదనుకోండి, అయినా వీడియో చూడండి. ఒక లైక్, ఒక షేరు, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేయకపోతే నాకేం కాదు, నెక్స్ట్ మీరే నష్టపోతారు, చాలా నష్టం జరుగుతుంది. ఏమిటో ఆ నష్టం చూసుకోండి. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అంతకన్నా చేయండి. ఇదండి వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you. Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే పరివర్తన. పరివర్తన అనేది ముఖ్యంగా పిల్లల్లో ఎక్కువ పిల్లలకి తెలియాలి ముందు పరివర్తన అంటే ఏంటి అంటే పిల్లల్నిలో మార్పు రావడం, వాళ్ళ ప్రవర్తనలో మార్పు రావడం ఎలా వస్తుందండి? పిల్లల్ని మనం పెంచే విధానంలో కూడా ఉంటుంది. యథా రాజా తథా ప్రజ. మనం ఎలా ఉంటే పిల్లలు ఎలా ఉంటారు. దాని గురించినండి ఒక అబ్బాయి ఎంతో తప్పు పని చేస్తాడు, తండ్రి దగ్గర అబద్ధం ఆడి డబ్బులు ఎక్కువ తీసుకెళ్తాడు. తర్వాత మారతాడా మారడా? డబ్బులు ఎక్కువ తీసుకుంటాడు, స్కూల్ ఫీజు కట్టాలంటాడు, అబద్ధం చెప్తాడు, తండ్రి దగ్గర డబ్బులు ఎక్కువ తీసుకొని వెళ్తాడు, ఫీజు కడతాడు. అయితే అబ్బాయి మారతాడా తర్వాత మారడా? అబద్ధం చెప్పేది రియలైజ్ అవుతాడా అవడా? అసలు ఆ అబ్బాయి ఎందుకు అలా తీసుకున్నాడు? ఆ డబ్బులతో ఏం చేశాడు? ఇవన్నీ కూడానండి మొత్తం వివరంగా ఒక కథ రూపంలో చెప్తాను మీకు. అసలు నిజంగానండి ప్రతి ఒక్కళ్ళు కూడా పిల్లలు, ముఖ్యంగా పిల్లలకి ఎలా చెప్పాలో అలా చెప్పాలి. బుద్ధి అంటే కొట్టి తిట్టి కాదు, బుద్ధి చెప్పడం అంటే మంచితనంతో జాగ్రత్తగా వాళ్ళలో పరివర్తన తీసుకురావాలి. అది మన మాటలు బట్టి మన చేతలు బట్టే వస్తుంది. అవును కదా? చలో కథలోకి. అనగా అనగానే ఓ ఊర్లోనేమని కిష్టయ్య భార్య, వాళ్ళకు ఓ పిల్లడు ఉంటాడు రాము అని. వాళ్ళు ముగ్గురు ఉంటారు. అంటే ఊర్లో అందరూ ఉంటారు, ఈ ఫ్యామిలీ గురించి చెప్తున్నాను. అయితే వాళ్ళు ఏమవుతుంది, ఓ రోజు రాత్రి అతనికి కిష్టయ్య అన్న అతనేమో కూలి పనులు చేసుకుని వ్యవసాయం చేసుకుంటూ చిన్న చిన్న పనులు చేసుకుంటూ బతుకుతాడు. అతనికి ఒక్కడే కొడుకు అనమాట రాము అని. వాడిని ఎలాగైనా సరే పెంచి పెద్ద చేసి మంచి పొజిషన్లో పెట్టాలని ఇతనికి చాలా చాలా కోరిక. సరే, ఇతను ఏం చేస్తాడు, ఈ చక్కగా ఎంత కష్టమైన నేను కష్టపడతాను, నా కొడుకుని బాగా మంచి పొజిషన్లో పెట్టాలని భార్యాభర్త అనుకుంటాను. ఓ రోజు రాత్రి ఆయన పొలం నుంచి వచ్చి కాళ్ళు కడుక్కుంటుంటే ఈ రాము వెళ్ళి, నాన్న నాన్న రేపు స్కూల్ ఫీజు కట్టాలి నాన్న అంటాడు. అలాగానైనా ఎంత కట్టాలి ఏంటి అని అంటే అన్ని వివరాలన్నీ అడుగుతాం కదా, అలా అడిగాడు. అడిగితే 200 అన్నాడు. అదేంటి నాన్న ఒక్కసారి అంత పెంచేసారు స్కూల్లో ఫీజు, అంత ఉంటుందా అని అడిగాడు. అంటే అవును నాన్న అంతే చెప్పారు నాన్న అని చెప్పి ఈ అబ్బాయి అనుకుంటాడు. తర్వాత చెప్తాడు, సరే అంటాను నాన్న రేపు స్కూల్కి వెళ్ళేటప్పుడు ముందు ఇస్తానులే బాబు నీకు, సరే తినేసి చదువుకొని పడుకోమ్మ అంటే సరే ఎలా అంటాడు. తిన్న మామూలుగా ముగ్గురు కూర్చొని కబుర్లు చెప్పుకొని అన్నాలు తిన్నారు, అయిపోయింది, పడుకున్నారు. పడుకున్న తర్వాత మర్నాడు పొద్దున అయితే పొలానికి వెడుతున్నాడు. ఇంక ఈ అబ్బాయి స్కూల్కి రెడీ అవుతుంటే 200 పిలిచి, నాన్న ఇదిగోరా రాము నీకు 200 స్కూల్ ఫీజు, జాగ్రత్తగా స్కూల్ ఫీజు కట్టండి. సరే అని నాన్న అంటారు. కొంత దూరం వెళ్తాడు. ఇతను పొలంకి వెళ్ళిపోతాడు. ఆ అబ్బాయి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆ అబ్బాయి అబ్బాయికి ఏమని తన ఫ్రెండ్ భాష అన్న ఫ్రెండ్ కనిపిస్తాడు. ఒరే ఒరే మీ నాన్నని అడిగి స్కూల్ ఫీజు తెచ్చావా ఇవాళ అంటే, తెచ్చాను రా నేను. ఎంత తెచ్చావంటే 200 అంటాడు. ఒరే నేను మా నాన్నకి 250 చెప్పి తెచ్చాను చూసావా, నేనే గొప్ప, 250 చెప్పి నమ్మించాను రా, మా నాన్న ఇచ్చేయండి రా నాకు అంటాడు. దాంతో ఇతను ఆశ్చర్యపోతాడు, ఈ అబ్బాయి ఆశ్చర్యపోతాడు, ఎందుకురా అంత డబ్బులు మరీ మోసం చేస్తున్నాము తల్లిదండ్రుల్ని అంటే, ఏం లేదురా మనం ఎంజాయ్ చేయాలి లైఫ్, మనకు అడిగితే వీడికి ఎప్పుడూ అప్పులును కష్టాలే చెప్తున్నారు నాన్న అమ్మాను, అందుకే ఇలా చేస్తున్నాను నాన్న. ఓహో ఇదేదో బాగానే ఉందని తర్వాత ఇద్దరు స్కూల్కి వెళ్తారు. స్కూల్లో ఫీజు మటుకు 100 100 రూపాయలే. ఆ 100 100 రూపాయలు ఇద్దరు కట్టేస్తారు. అయిపోయాక స్కూల్లో కొంచెం ఒక 2 పీరియడ్లు ఉంటారు, బయటకు వచ్చేస్తారు. బయటకు వచ్చి ఫుల్గా సినిమాగా వెళ్ళి సినిమా చూసేసుకొని చక్కగాను హైఫైగాను హోటల్కి వెళ్ళి వాళ్ళకి కావాల్సినంత తిని, తిన్నంత తిని, పడేసినంత పడేసి రకరకాలుగా చేస్తారు. చూసారా, పిల్లలు తల్లిదండ్రులు అబద్ధం ఆడి డబ్బులు పట్టుకెళ్ళి పోనీ ఏమైనా మంచి పని చేశారా, ఎవరికన్నా హెల్ప్ చేశారా? కాదు. తిన్న హోటల్లో కూడా పోనీ శుభ్రం కడుపు నిండా తిని ఎంత కావాలని తిని మిగిలిన డబ్బులు తెచ్చారా? అది లేదు. శుభ్రంగా 100 రూపాయలు ఇద్దరు చెరో 100 ఖర్చు పెట్టుకున్నారు, ఇంటికి వచ్చేసారు. ఇంటికి వచ్చేసరికల్లాను తండ్రికేమో ఆ పొలంకి వెళ్తాడు కదా, మధ్యలో జ్వరం వచ్చేసి ఇంటికి వచ్చేస్తాడు. అయితే తలుపు దగ్గరగానే వేసి ఉంటుంది. ఈ అబ్బాయి తల్లి తండ్రి లోపల మాట్లాడుకుంటుంటే ఈ రాము అన్న అతను వింటాడు. ఏమిటి మాట్లాడుకుంటున్నారు? ఆ కృష్ణయ్య భార్య పేరు శాంతమ్మ. శాంతమ్మ అంటుంది, అయ్యా అయ్యా నువ్వు ఎందుకు అన్ని డబ్బులు బాబు ఫీజు కింద ఇచ్చావు, ఇంట్లో ఒక్క పైసా ఉంచలేదు నువ్వు, ఎలాగా మనకి జీవితం ఎలా గడుస్తుంది, నువ్వేంటి ఎందుకు ఇలా చేసావు, ఇప్పుడు చూడు నీకు జ్వరం, నీకు మందులు కొందామన్నా కూడా నా దగ్గర నయా పైసా లేదు, ఈరోజు నీ సంపాదన లేదు, నువ్వు 200 వాడికి ఇచ్చావంటే. అప్పుడు రామకృష్ణయ్య అంటాడు, చూడు శాంతమ్మ, మన బాబు బాగా చదువుకొని మంచి పొజిషన్లోకి రావాలి, నాలా ఏదో కూలి పని నాలి పని చేసుకొని బతకూడదు, ఈ జ్వరంకి ఏముంది తగ్గిపోతుంది, అది వస్తుంది, మనుషులందరూ జ్వరం రాదా తగ్గిపోతుంది, నువ్వేం టెన్షన్ పడకు బెంగ పడకు అంటాడు. అంటే అలా కాదులే అయ్యా, మన ఊరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి అందాక మా అరువు కన్నా మందులు తీసుకొచ్చి నీకు వేస్తాను అంటాడు. ఇప్పుడు ఏమీ వద్దు, రాత్రి అయిపోయింది కదా, రేపు పొద్దున్న చూద్దాంలే, రేపు పొద్దున్న తగ్గకపోతే వెళ్తున్నాను సరే అనేస్తారు. వీళ్ళిద్దరు ఇలాగా డిస్కషన్ చేసుకుంటుంటారు, కొడుకు చదువులు, కొడుకు గురించి కలలు కండం ఇవన్నీ చేస్తుంటారు. అయిపోతుందా ఓ రోజు ఈ అబ్బాయి అన్ని గుమ్మంలో నిలబడి విన్నాడు కదా, నేను వినవన్నీ కూడాను తను గబగబా లోపలికి వచ్చాడు. ఇంట్లో తను చాలా పశ్చాత్తాపడ్డాడు, అయ్యో నాన్న ఇంత కష్టపడితే సంపాదన నేను ఎంత వేస్టేజ్ చేసి అబద్ధాలు చెప్పి ఎంత చేశాను అని చెప్పి అనుకున్నాడు. గబగబా వచ్చి నాన్న గట్టిగా కౌగిలించుకున్నాడు. కౌగిలించుకుని ఒకటే ఏడుస్తున్నాడు. ఏమిటైంది నాన్న, ఎందుకు ఏడుస్తున్నావు అంటే ఎప్పటికీ చెప్పడు. ఆఖరికి ఓదార్చి భుజం మీద చెయ్యేసి తల్లి తండ్రిని కూర్చోబెట్టి పక్కన కూర్చోబెట్టుకొని, ఏంటైంది, ఎందుకు ఏడుస్తున్నావు, ఫీజుకి డబ్బులు పోయాయా, నువ్వు దాని గురించి ఏడుస్తున్నావా దాని గురించి అయితే ఏడవకు, నీకు మళ్ళీ డబ్బులు నేను తెచ్చిస్తాను ఇలా ఊరుకోబెడుతున్నారు వాళ్ళు. కాదు నాన్న, నేను చాలా తప్పు పని చేశాను, నేనేమో స్కూల్ ఫీజు 100 రూపాయలే పెరగలేదు, నీ దగ్గర 200 అబద్ధాలు చెప్పి నేను తీసుకెళ్ళి ఇందల్లా ఖర్చు చేశాను, జరిగిందంతా చెప్పేశాడు. అందుకు నన్ను క్షమించు నాన్న, ఇంకెప్పుడు ఇలా చేయను నాన్న అంటాడు. అప్పుడు తండ్రి అంటాడనమాట, చూడు మనం చాలా లోవర్ క్లాస్ వాళ్ళ మనము, నేను కూలీ నాలి రైతు పని చేసుకొని నీకు పెంచుతున్నాను, నువ్వు నాలా కూలి పని చేయకూడదు, నాలా రైతు పని చేయకూడదు, నువ్వు మంచి చదువుకొని బాగా పొజిషన్లోకి వెళ్ళాలి, అందుకు నీకు ఈ పని చెప్తున్నాను, నీకు ఇలా చెప్తున్నాను నాన్న, జరిగిపోయింది జరిగిపోయింది, నువ్వు తెలుసో తెలియకో చేస్తావు, నువ్వు కావాలని కాదు, నీ వయసు అలాంటిది నువ్వు చేసావు, కానీ ఇక ముందు ఇలాంటి పనులు చేయకు, నువ్వు బాగా చదువుకో, మంచి పొజిషన్లోకి రా, నేను చూసి గర్వపడమే మా వంతు, ఎంత కష్టమైనా పడతాను నేను అని చెప్పంటే, లేదు నాన్న నా వల్ల నీకు మందులకు కూడా డబ్బులు లేకుండా అయిపోయిందంటే, అప్పుడు వాళ్ళిద్దరు తల్లిదండ్రులు నీలో పశ్చాత్తాపం వచ్చింది, నీలో మార్పు వచ్చింది కదా, నా జ్వరము తగ్గిపోతుంది, నాకు ఏమీ కాదు, ఇంకా నేను ఒక రోజు వస్తుంది జ్వరం, 2 రోజులు వస్తుంది తగ్గిపోతుంది, రేపు మందులు తీసుకుంటాను వైద్యుడి దగ్గరికి వెళ్ళి, నువ్వు మటుకు ఇక నుంచి ఇలా పనులు చెయ్యను, ఏం కావాలన్నా స్పష్టంగా నన్ను అడుగు, అది అడుగుతానని చెప్పి మాట ఇయ్యని ప్రామిస్ చేయించుకుంటాడు, చేతిలో చెయ్యి చేయించుకుంటాడు, ప్రామిస్ చేయించుకుంటాడు, సరే అంటారు, అయిపోతుంది. వీళ్ళిద్దరు ఇలాగా మొత్తం చక్కగా రాము కూడా మారిపోతాడు, చక్కగా బాగా చదువుకొని మంచి ఇంజనీర్ అయ్యి బాగా పెద్ద పొజిషన్లో నుండి ఢిల్లీలో ఉద్యోగం చేస్తూ అక్కడి నుంచి అమెరికా కంపెనీ పంపిస్తే అక్కడికి వెళ్ళి తల్లిదండ్రిని బాగా పెద్ద పెద్ద ఇల్లులు కట్టించి, నాన్న మీరు కష్టపడకండి నేనున్నాను కదా, నేను చదివిన చక్కగా తల్లిదండ్రులు బాగా చూసుకున్నాను. ఇలా మారాడండి. అతనిలో పరివర్తన వచ్చింది. అతనిలో పరివర్తన వచ్చిందని ఊరుకున్నాడా? ఎప్పుడైతే తల్లిదండ్రితో ఇలా మాటలు ఇచ్చి బయటికి వెళ్ళి మర్నాడు స్కూల్కి వెళ్తాడు కదా, ఆ స్కూల్కి వెళ్ళినప్పుడు మళ్ళీ భాష కనిపిస్తాడు. ఎరా ఇంట్లో ఏమన్నా అన్నారా అంటేను, మరి చాలా తప్పు చేస్తున్నాం మనం అని చెప్పని ఇక్కడ జరిగినవన్నీ ఇంట్లో జరిగిన విషయాలన్నీ కూడా చెప్తాడు. చెప్పేసి అప్పుడు భాష మనసు కూడా మారుస్తాడు, అతనిలో కూడా పరివర్తన మార్పు తీసుకొస్తాడు. అతను కూడా ఆ రోజు నుంచి మారిపోతాడు. తన దగ్గర ఎవరెవరు ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా తన అనుభవాలు చెప్పి అందరినీ మార్చి ఎంతో బాగా చదువుకొని అందరూ పెద్ద పెద్ద పోస్టులని ఉండి రిటైర్ అవుతారు. నిన్న అడిగాను కదా, మన ఇంట్లో వైఫై ఎందుకు సరిగ్గా ఉండదు, కట్ అవుతూ ఉంటుంది, మళ్ళీ వస్తూ ఉంటుంది, ఎందుకు ఉండదు అని చిలిపి ప్రశ్న. అది చిలిపి జవాబు మీరు చెప్తున్నాను నేను. ఎందుకంటే వైఫై కూడా మన ఇంట్లో వాళ్ళని చూసి బిజీ అయిపోతుంది. మనం అంతే కదా, మన ఫోన్లు పట్టుకుని, ల్యాప్టాప్లు పట్టుకుని, లేదంటే చిన్న చిన్న ఐప్యాడ్లు పెట్టుకుని, టీవీలు పెట్టుకుని ఎలా బిజీ అవుతామో వైఫై కూడా అలా బిజీ అయిపోతుంది. అందరూ కూడా ఒకేసారి వాట్సాప్లో రీల్స్ చూడొచ్చు, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తూ ఉంటారు, యూట్యూబ్లో రీల్స్ చూస్తుంటారు, స్టేటస్లు చూస్తూ ఉంటారు, లేకపోతే యూట్యూబ్ చూస్తూ ఉంటారు. ఇవన్నీ చూసి వైఫై అనుకుంటే ఓహో నేను కూడా మానవుడినే అయిపోయాను అని చెప్పి కామ్గా అది కూడా కూర్చుంటుంది అలాగా పని చేయకుండా. ఇదండి ఇవాళ ప్రశ్న. ఇవాళ చిలిపి ప్రశ్న ఏంటంటే, నువ్వు ఎక్కడున్నా ఎలా ఉన్నా వాళ్ళు నిన్ను వెంటాడుతూనే, ఎవరో ఒకళ్ళు నిన్ను వెంటాడుతూనే ఉంటారు. ఎవరది తెలుసునా మీకు? చూడండి, నువ్వు ఎక్కడ ఎలా ఉన్నా ఒకళ్ళు నిన్ను వెంటాడుతూనే ఉంటారు. ఈ చిలి ప్రశ్నకి జవాబు చెప్పండి. Thank you. మొత్తం వీడియో స్కిప్ చేయకుండా వచ్చేసి నాకు సపోర్ట్ చేయండి.